Welcome to my channel DearAnjali. నేను మీ అంజలి మహానంద. సో ఇవాళ ఎపిసోడ్ మన దివ్వెలక్క ఏడుపుతో స్టార్ట్ అయింది. విషయం ఏంటంటే నిన్న శ్రీజ అనే మాటలు and at the same time ఇక్కడ రీతుతో మాట్లాడే విధానం అది ఆమెకి హర్ట్ అయినట్టుంది. తర్వాత మళ్ళీ ఆఫ్లైన్లో కూడా చాలా డిస్కషన్ నడిచింది కాబట్టి ఆవిడ ఏడవటం, ఆ తర్వాత తనూజ ఓదార్చడం అయితే హైలైట్ అని చెప్పాలి. ఎందుకు అంటే హైలైట్ అంటున్నాను, నిజంగానే నిన్న శ్రీజ అడిగిన పాయింట్స్ 100% రైట్ అని అంటాను నేను. ఎందుకంటే ఆమె రెండు చేతులు కలిస్తేనే సౌండ్ అని చెప్పింది రమ్య కాదు, దివ్వెలక్క. పక్కన వీడియో కూడా చూసింది తనూజ, బట్ స్టిల్ ఆ దివ్వెలక్క పక్కనే ఉంది. అంటే ఆవిడే ఈమె పక్కకు వస్తుందని చెప్తుంది ఎవరైనా అడిగేటప్పుడు. ఎందుకు ఉండాలి? పాయింటే కదా, ఈమెనే కదా అంది. తర్వాత నామినేషన్ పాయింట్స్లో రమ్యతో మాట్లాడినప్పుడు దివ్యలక్కను కూడా అనాలి కదా, మీరు కూడా చేశారు బట్ నాకు నామినేట్ చేయడానికి ఒకరే వచ్చారు కాబట్టి చేస్తున్నాను ఆర్ సంథింగ్ ఎల్స్ అట్లా చెప్పు ఉండాల్సింది కదా. అలా చెప్పలా, చెప్పకుండా అమ్మ ఆమెను అంటి పెట్టుకొని ఆమె భుజం మీద, అది నీ ఇష్టం కాదని లేదు, కానీ ఒకరినే పాయింట్అవుట్ చేసావు ఇంకొకరిని చేయలేదు. తనూజ నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అనడానికి ఇది ఒక రీజన్. ఏంటి అంటే దివ్యలక్క 2 సార్లు చూపించారు కళ్యాణ్ వీడియో, 2 సార్లు చూపించినప్పుడు కూడా అక్కడ దివ్యలక్కనే ఉంది. ఆవిడ కదా అంది తనూజ లీనియన్స్ ఇస్తుంది అన్న మాట అనేది కూడా దివ్యలక్కనే, రెండు చేతులు కలిస్తేనే చప్పుడు వస్తుంది అనేది కూడా దివ్యలక్కనే. కానీ దివ్యలక్కేమో స్ట్రాంగ్ అయిపోయింది, రమ్య మన పికిల్స్ అక్క వీక్ అయిపోయింది. ఆమె ఎంటర్ అయినప్పుడే అందరూ అమ్మో అని ఇద్దరు ముగ్గురు, అంటే ఆమె గురించి తెలిసిన వాళ్ళు, ఆమె గురించి అంటే నేను ఆమెని ఇక్కడ పాయింట్అవుట్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే, నేనేం కొత్తగా చెప్పట్లేదు. ఆవిడ ఏంటి ఎలాంటి ఇట్లతో ఆవిడ ఈ సెలబ్రిటీ, సో కాల్డ్ సెలబ్రిటీ అయిపోయి హౌస్లోకి వెళ్ళారు అనేది అందరికీ తెలుసు. సో అలా తెలిసిన వాళ్ళు అమ్మో అన్నారు, అందులో ఎవరు అనేది నాకు పర్టికులర్గా తెలీదు. అది మన తనుజ వెళ్ళి కిచెన్లో ఎవరు ఆవిడ, ఫైర్ బర్డా లేకపోతే ఏంటా అని చెప్పి అడగడం, ఆమె ఇన్పుట్స్ తీసుకున్న తర్వాత ఈమె పక్కనే ఒక సొర చేప పక్కన ఒక పిల్ల చేపలాగా తిరగడం అనేది నాకు చాలా సేఫ్ గేమ్ అనిపిస్తుంది. To be frank, safe game. Tanuja తెలివైనది అనే కన్నా, ఓవర్ స్మార్ట్ అనే దానికన్నా ఇంకెక్కువ ఏదైనా ఉంది అంటే ఒక కన్నింగ్ స్మార్ట్నెస్ అంటారు చూడండి, అది అని నేను పక్కాగా చెప్తా. సో దివ్యలక్కకి ఇప్పటికి కూడా ఈమె వచ్చి చెప్పిన తర్వాత కూడా ఈమె పాయింట్అవుట్ చేయలే. అంటే పాయింట్అవుట్ ఈమె వచ్చి చెప్పడం కదా, వీడియో ఆల్రెడీ చూసాం కదా బ్రో, చూసిన తర్వాత కూడా ఇవేం చెప్పట్లా. Point number 1. And ఇంకొకటి ఏంటి అంటే భరణి గారి విషయంలో ఈమె ఫీల్ అయింది కాదనట్లా, ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా ఫీల్ అయింది కాదనట్లా. అండ్ దివ్యతో తను హ్యాపీగా ఉండాలి కదా, దివ్య కూడా యాడ్ ఆన్ అయింది మన గ్రూప్లో, అండ్ దివ్యతో కూడా హ్యాపీగా ఉండాల్సింది పోయి తిను చాలా ఇదైంది. అండ్ అయేషా విషయంలో అయేషా వస్తే ఈమెకి ఎక్కడ ఆ ప్లేస్ పోతుందేమో అనేసి కూడా ఫీల్ అయింది. అండ్ అయేషా రాగానే ఈమెను టార్గెట్ చేసింది. టార్గెట్ చేసిన తర్వాత తిను ఫీల్ అయింది, నామినేట్ చేసింది. నామినేట్ చేసిన తర్వాత ఈమె చెప్పు ఉండాల్సింది, ఆమెకి ఆ పవర్ ఉండడం కరెక్టా రాంగ్ అయితే, నేనైతే మాత్రం తనకి ఏం తెలియకుండా నన్ను నామినేట్ చేసింది, తనకు ఆ పవర్ ఉండొద్దు అని చెప్తా. This is pure, అంటే ఫేస్లో ఎలాంటి మాస్క్ లేకపోవడం. కానీ తనకి ఆ పవర్ ఉండాలి అంటే నామినేషన్ టైంలో నీకు తెలీదు, ఏమీ తెలీదు, నీకు అనవసరంగా ఇచ్చారు అన్నట్టుగా మాట్లాడిన తనూజ నామినేషన్ పాయింట్లో అలా మాట్లాడడం సారీ పవర్ ఇవ్వాలా వద్దా అని మాట్లాడడం నేను షాక్ అయ్యాను. ఆ విషయమే నిన్న ఇమాన్యుయల్ కూడా తీయడం జరిగింది. ఈ ఒక్క పాయింట్ మాత్రం ఇమాన్యుయల్ కరెక్ట్గా చెప్పాడు తనుజ గురించి. మిగతా రెండు పాయింట్స్ ఏవైతే చెప్పాడో, బొమ్మల టాస్క్ అండ్ వాటర్ పూల్ టాస్క్లో నేను సపోర్ట్ చేశాను అండ్ బొమ్మల టాస్క్లో నువ్వు నన్ను చీట్ చేసావు అన్న విషయం ఏదైతే ఉందో ఆ విషయంలో మాత్రం ఇమాన్యుయల్ రాంగ్ అని చెప్తా కూడా ఎప్పటికీ కూడా. చాలా వీడియోస్ కూడా ఇవాళ ఆల్రెడీ రావడం కూడా జరిగింది. నిన్న ఆల్రెడీ నా ఎపిసోడ్లో నేను చెప్పడం జరిగింది. సో ఇది ఉండంగా ఇవాళ శ్రష్టి వచ్చింది. శ్రష్టి వర్మ రాగానే రావడం రావడం అందరూ తెలుసు కదా. ఆ తర్వాత శ్రష్టి వర్మ కూడా వచ్చి నామినేట్ చేసింది ఎవరిని అంటే డెమాన్ పవన్ని నామినేట్ చేసింది. నువ్వు స్ట్రెంత్ పరంగా ఓకే బట్ బుద్ధి పరంగా లేవు అన్న పాయింట్తో నామినేట్ చేసింది. నీకు ఇంతమంది కరెక్షన్స్ ఇస్తున్నా నువ్వు తీసుకోవట్లేదు, రీతు ఆమె కరెక్ట్గానే ఉంది, అందరూ కరెక్ట్గానే ఉన్నారు బట్ నీకు అర్థం కావట్లేదు, అదొక్కటి అర్థం చేసుకుంటే దాని నెంబర్ 1 ఉంటావు అనేసి లైక్ ప్లస్ పాయింట్స్ ఇచ్చినట్టు అనిపించింది. డెమాన్ అది చూసుకొని ఆడాలి. అండ్ తర్వాత డాగర్ తీసుకెళ్లి రామ్ రాథోడ్కి ఇచ్చింది. రామ్ రాథోడ్ ఏం చేశాడు అంటే తను నామినేషన్లో గౌరవ్కి నామినేషన్ చేయంగానే గౌరవ్ అసలు బ్లాంక్ అయిపోయాడు. ఎందుకంటే నిన్నటి వరకు నిఖిల్ గౌరవ్ వాళ్ళతో ఉన్నాను అంటే ఇక్కడ ఫ్లిప్ అయింది, నాకు రామ్ రాథోడ్ కూడా ఫ్లిప్ అయ్యాడు అనిపించింది. ఎందుకంటే నిన్న చెప్పేటప్పుడు ఎవరు మన కళ్యాణ్ అడిగినప్పుడు నువ్వు డబ్బులు తీసుకొని అంటే మన టీంలో ఉన్నవాడివి బ్లూ టీం నుంచి రెడ్ టీం నుంచి బ్లూ టీంకి వెళ్ళిపోయావు, అలా జంప్ చేయకుండా ఉండుంటే బాగుండు, నువ్వు మనీ తీసుకెళ్ళి నిఖిల్కి ఇచ్చావు ఇది అది చెప్తే నాకు నెక్స్ట్ ఫర్దర్గా సపోర్ట్ కావాలి కాబట్టి నేను ఫ్యూచర్ గురించి ఆలోచించి చేశాను, అది నాకు తెలుసు, నువ్వు చెప్పింది చాలే అన్న విధంగా నిన్న కౌంటర్ ఇచ్చిన రామ్ రాథోడు ఈ రోజు వెళ్ళి అదే ఇద్దరు ఫ్రెండ్స్ అయిన ఒక ఫ్రెండ్ అయినటువంటి గౌరవ్కి నామినేట్ చేయడం హైలైట్ అని చెప్పాలి. అది అతని ముందు నుంచి గౌరవ్ కూడా అసలు ఏమైనా ఉందా, నువ్వేమన్నా డిఫెండ్ చేసుకోవాలంటే నేను ఏం లేదు అసలు షాక్ అని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత రామ్ రాథోడ్ ఏమంటున్నాడంటే నువ్వు అందరు కనపడాలని చేశాను అన్నాడు. పాయింటే కాదని లేదు, బట్ ఆయనకు కూడా తెలియదు నువ్వు నామినేట్ చేస్తావని, దానికి అతను ఫీల్ అయ్యాడు. అండ్ ఇంకొకసారి ఎవరిని నమ్మకూడదు అంటే యాజ్ ఎ ఫ్రెండ్ అని అనగానే నువ్వు నన్ను ఫ్రెండ్ అనకు, నాకు అసలు ఆ మాట అంటే గౌరవ్ రామ్ రాథోడ్ని చాలా హార్ట్కి తీసేసుకున్నట్టున్నాడు, చాలా హర్ట్ అయ్యాడని చెప్పొచ్చు. సో తర్వాత ఎప్పుడా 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 అని వెయిట్ చేస్తున్నా భరణి గారు అయితే వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన అయితే మన గల్రానికి ఫుల్గా ఇచ్చి పడేశారు, అసలు మామూలు కాదు. అసలు ఆయన బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఈమె ఓవర్ యాక్టింగ్ చూశాడు కదా, ఓవర్ యాక్టింగ్ అని అంటారు, అంతకు మించి ఇంకేమైనా వర్డ్ ఉన్నా కూడా ఆమెకి సరిపోదని అనిపిస్తుంది నాకు. ఆమెకి ఇచ్చి పడేశారు. ఎందుకంటే స్టార్టింగ్లో మనం మెచ్చుకున్నాము, బట్ ఆవిడ చాలా అంటే చాలా మాటలు మాట్లాడే విధానం అస్సలు అంటే అస్సలు బాగాలేదు, అస్సలు హెల్దీగా లేదు. ఆమంటే ఒక రూలు, ఇంకెవరైనా అంటే ఇంకొక రూల్ అన్నట్టు మాట్లాడుతున్నారు ఆవిడ. నాకైతే అస్సలు నచ్చలేదు సంజన. నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకెవరైనా ఎలిమినేట్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారు, మీరు నాకు కాస్త కామెంట్ రూపంలో తెలియజేయండి. సంజన అయితే ఎలిమినేట్ అవ్వాలి వీక్ అనేసి నేనైతే కోరుకుంటున్నాను చాలా గట్టిగా. ఆమె మాట్లాడే విధానం, ఆమె బాండింగ్స్ అంటే ఇమాన్యుయల్ ఏమో నవ్వితే వాళ్ళ కొడుకులా కనిపిస్తాడంట, ఆమెకేమో ఒక బాండింగ్ ఉండొచ్చంట, పక్కోడికేమో ఆమె గర్ల్ ఫ్రెండ్లా కనిపించకూడదు, లేకపోతే ఒక అన్నలా కనిపించకూడదు, నాన్నలాగా ఫీల్ అవ్వకూడదు, ఇంకేం ఉండకూడదు అంటది. ఈమె అంటే తప్పు లేదు, పక్కోళ్ళు అంటే తప్పు, అసలు టూ మచ్, అసలు నాకు నచ్చలేదు నిజంగా. హౌస్లో ఇంకా మళ్ళీ యునానిమస్గా అంతకుముందు కూడా ఇలానే డిసైడ్ అయ్యి ఆమెని బయటికి పంపించడం జరిగింది. తర్వాత మళ్ళీ ఆమె రీఎంట్రీకి సపోర్ట్ చేస్తారంటే నిజంగా చెప్పాలంటే హౌస్ మేట్స్ ఎక్కడ అంటే వచ్చి జస్ట్ 2-3 వీక్సే అవుతుంది కాబట్టి బ్యాడ్ అవ్వడం ఎందుకు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు సాక్రిఫైస్ చేస్తుంటారు తప్పితే నిజంగా మనస్ఫూర్తిగా అయితే అయి ఉండదు నా ఉద్దేశం అది. వచ్చి రాగానే కనీసం అంటే బిగ్ బాస్ హౌస్ అంటే సాక్రిఫైస్ కూడా కాబట్టి వాళ్ళు సాక్రిఫైస్ చేశారు, దానికి వాల్యూ లేకుండా చేస్తుంది ఈవిడ రోజు రోజుకి రోజు రోజుకి. అసలు రీతు అయితే పాపం ఆమె ఓకే ఆ హెయిర్ కట్ వల్ల క్యూట్గా కనిపించి ఉండొచ్చు, కాదని లేదు, కొన్నాళ్ళు అయితే పెరిగిద్ది కాదని లేదు, బట్ తనకి ఇష్టం లేకుండా తను చేయించుకోవాలని కాకుండా ఇంకొకరి కోసం చేసింది చూడండి అది టూ మచ్. అసలు ప్రతి సీజన్లో ఒకరు చేసుకుంటున్నారు, దానికి ఒక పర్టికులర్ రీజన్ ఉంది. బట్ ఈసారి చేసుకున్న దానికి మాత్రం ఎందుకు చేసావురా దేవుడా అని. నిజం చెప్పాలంటే ఈ విషయంలో సుమన్ శెట్టి గారు కరెక్ట్ నించున్నారు. అసలు నేను చేయనే చేయను అన్నాడు, ఇప్పటి వరకు ఉన్నాడు, కరెక్ట్గా ఉన్నాడు ఆయన కాబట్టి కదా. సో అదనమాట, ఒక్కొక్కరికి ఎలా వర్కౌట్ అవుతుంది. అసలు ఆ రోజు కూడా భరణి గారు స్టాండ్ ఉండుంటే స్ట్రాంగ్గా ఉండుండేవారు. ఇవాళ ఈ రేలంగి మామ అని, ఈ బాండింగ్స్ అని ఇలాంటి ముద్ర వేయించుకోకుండా ఉండేవారేమో ఆ రోజు. భరణి గారు కూడా నేను ఇవ్వను అని ఉండుంటే బాగుండు అని నాకు అనిపిస్తుంది నిజంగా. ఆ రోజు అరే అరే హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అన్న ఫీలింగ్లో నేను కూడా ఉన్నా. బట్ డే బై డే మారిపోతుంది, మన అంచనా కూడా మారిపోతుంది. ఎప్పుడైనా మనకి the day one నుంచి లాస్ట్ వరకు ఒకరి మీద గుడ్ అభిప్రాయం ఉంది అంటే that person is good అని చెప్పొచ్చు. ఒకరోజు ఇలాగా, ఒకరోజు అలాగా, ఈ వీక్ ఇలా, ఆ వీక్ అలా అంటే ఆ పర్సన్ ఏంటి అని అర్థం కాని పర్సన్ అని చెప్పొచ్చు. అంటే గుడ్ బ్యాడ్ పర్సన్ గుడ్ అవ్వడం ఓకే, బట్ గుడ్ అనుకున్న పర్సన్ బ్యాడ్గా కనిపిస్తే మాత్రం హీస్ బ్యాడ్ ఫర్ ఎవర్ అనొచ్చు. మళ్ళీ వాళ్ళు గుడ్ అయినా కూడా మనకి ఆ నమ్మకం కుదరదు కదా, అలా అనమాట. సంజన విషయంలో నాకు అలా అనిపిస్తుంది. అండ్ నిన్న జరిగిన కాన్వర్జేషన్ మాధురి గారితో జరిగిన కాన్వర్జేషన్లో ఆఫ్ కోర్స్ మాధురి ఈవిడ మన దివ్వెలక్క అయితే నోరు అసలుకి ఆవిడ కాసుకోలేదు. లాస్ట్ వీక్ ఆల్రెడీ 2 వీక్స్ కూడా నాగార్జున గారు చెప్పారు కొంచెం కంట్రోల్ your mouth అని చెప్పి. కానీ మా దివ్వెలక్క మాత్రం కష్టం అది, అవతల వాళ్ళు ట్రిగర్ అయ్యారంటే ఈవిడ ట్రిగర్ అయిపోయింది. ఎందుకంటే బయట ఆవిడ సంగతి మనకి తెలిసిన విషయమే. ఆ టాపిక్స్ నేను ఇందులోకి దూర్చకూడదన్న ఒక చిన్న ఇదితో నేను పెట్టట్లేదు, కానీ లేకపోతే చాలా పెట్టేసేదాన్ని, చాలా ఇన్సర్ట్ చేసేసేదాన్ని, బట్ స్టిల్ చేయలేదు. అండ్ చూస్తే ఇక్కడ దివ్య అడిగింది డ్యాగర్ నాకు ఇవ్వండి, నాకు ఒకరు ఉన్నారని పక్క నుంచి పాపం అడుగుతా ఉంది. బట్ స్టిల్ ఆయన నిఖిల్కి ఇచ్చాడు. నిఖిల్ ఏంటంటే హైలైట్, ఆయన తీసుకెళ్లి తనుజనే గుచ్చాడు. ఏంటి అంటే నువ్వు ఆడే విధానం కరెక్ట్గా లేదు, నువ్వు బాండింగ్ అంటే ఎవరో ఒకరు సపోర్ట్తో తప్పితే ఇప్పటివరకు ఇండివిజువల్గా ఆడలేదని చెప్పేసి అబ్బా ప్రతి గేమ్లో ఎవరో ఒకరు సపోర్ట్ తప్పితే నువ్వు ఆడలేదు అనేసాడు. ఎక్కడ నా ఆట నువ్వు చూడలేదంటే ఎక్కడ అలా అయితే ఇప్పటివరకు కెప్టెన్ అయ్యేవాడు కదా, అయ్యేదానివి కదా, ఎక్కడ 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 అని చెప్పి బోర్డు చూస్తున్నాడు. మామూలుగా లేడు నిఖిల్. ఆ కొంచెం అరాకొర తెలుగుతోనే అలా వాదిచ్చాడంటే అసలు ఇంకా కొంచెం బాగా తెలుగు వచ్చి ఉంటే ఏమనేవాడు. నిజం చెప్పాలంటే నాకు అబ్బాయికి పాయింట్స్ ఏవి లేవు అనిపించింది, ఎవరికి చేయాలో తెలియదు అనిపించింది. చేస్తే ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ని చేయాలి, నామినేట్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో తనుజ గురించి పాయింట్స్ వెతుక్కొని మరి చేశాడు. అంటే నిన్న ఇమాన్యుయల్ నామినేట్ చేసిన విధానం కావచ్చు, లేకపోతే ఇంకెవరో చేసిన నామినేషన్స్ని దృష్టిలో పెట్టుకొని పాయింట్స్ని వెతుక్కుని మరీ చేశాడేమో అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. మీకు కూడా అనిపిస్తే కమెంట్ చేయండి. అండ్ అంతా అయిపోయింది. దివ్య అయితే చాలా ఫీల్ అయింది, మనం కూడా చూస్తున్నాము. ఏంటంటే నేను భరణి గారు రావడం రావడం ప్రోమోలో కూడా నేను చూసాను, రావడం రావడమే అందరితో బాగానే పలకరించాడు, దివ్యతో పెద్దగా మాట్లాడలా.
ఆ తర్వాత దివ్య కూడా చాలా ఏడ్చింది. బట్ తన ఫీలింగ్ మనకు తెలుసు. ఈ విషయంలో మెచ్చుకోవాలబ్బా మనము ఇమాన్యుయల్ని. ఎవరు ఏడ్చినా, ఎవరు బాధపడ్డా, ఎవరు లోన్లీ ఫీల్ అయినా ఇమాన్యుయల్ వెళ్ళిపోయి ఆ ఓదార్చే విధానం ఉంటుంది చూడండి, టూ గుడ్ అని చెప్పొచ్చు. అసలు టూ గుడ్. ప్రతిదానికి ఆయన బయటికి వెళ్ళి వచ్చారు కాబట్టి, ఆయన ఎలా ఉండాలో అనుకున్నారు కాబట్టి ఇలా ఉన్నారు, నువ్వు ఇంకా ఫీల్ అవ్వకు, ప్లీజ్ ప్లీజ్ కంట్రోల్ కంట్రోల్ అని దివ్య ఆయన కోసం ఇది చేసి పెట్టా అది చేసి పెట్టా అని తన ఫీలింగ్ తనకుంది. ఆ తర్వాత నలుగురిని కూర్చోపెట్టి మాట్లాడడానికి ట్రై చేశారు. ఇక్కడ విషయం ఏంటంటే మొత్తం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ డిస్కషన్ నడుస్తూ ఉంది, అంతా అవుతా ఉంది. అండ్ అక్కడ హైలైట్ ఏంటి అంటే ఇద్దరు లోపలికి వచ్చారు మళ్ళీ, శ్రీజ అండ్ భరణి గారు. నేనైతే నిన్న జరిగిన అంతకుముందు నా ఎపిసోడ్లో నేనే చెప్పాను, శ్రీజాని మామూలుగా ఆడియన్స్ పంపించకుండా అనవసరంగా పంపించేశారు, ఆడియన్స్ పంపించుంటే బాగుంటుంది, ఇంకొక వీక్ పంపించండి అమ్మాయిని వైల్డ్ కార్డ్ లాగా పంపించాక నెక్స్ట్ వీక్ ఆడియన్స్ డిసైడ్ చేసి పంపించేస్తే దానికి వాల్యూ ఉంటుంది, ఇలాగా హౌస్ మేట్స్ వచ్చి పంపించడం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో నేను కూడా అడగడం జరిగింది. బట్ నిన్న ఆవిడ రాగానే ఆమె నామినేషన్ పాయింట్ కాకుండా అటు మా దివ్యలక్కని ఇటు తనూజని వాళ్ళని వీళ్ళని మాట్లాడి ఎందుకంత అవసరమా, నీదేదో నువ్వు చూసుకో, అనవసరమైన పాయింట్స్ పెట్టి నీ దీంట్లోకి తీసుకొచ్చేసి అందువల్లే వెళ్ళిపోయావు. సో అది తగ్గించుకుంటే మంచిది. హౌస్ మేట్స్ పంపించడం అంటే అది మామూలు విషయం కాదు, ఇక్కడ నువ్వు ఎవరికి నచ్చట్లేదని అర్థం. సో అది చూసుకో, ఇంకొక ఛాన్స్ వచ్చింది. బట్ ఈరోజు మాత్రం ఒకవేళ ఇద్దరిలో ఎవరొకరికి ఏ ఒక్కరికి ఛాన్స్ ఇవ్వాలి అంటే నేను భరణి గారికి ఛాన్స్ ఇవ్వాలనుకుంటాను. బట్ ఇక్కడ నాకు అనిపిస్తున్నది ఏంటంటే ఇద్దరికి కూడా అవకాశం ఉంటుంది అని నేను అనుకుంటున్నా. బట్ ఇద్దరిలో ఎవరు ఒకరికంటే మాత్రం నా ఓటు భరణి గారికి అని అనుకుంటా. అండ్ ఈసారి ఆయన అది కరెక్ట్ చేసుకొని కరెక్షన్స్ తీసుకొని ఆడాలి. ఎందుకంటే నేను ఎందుకు శ్రీజ వద్దు అంటున్నానంటే ఇప్పటి వరకు ఉన్న కొప్పులు చాలు, కొట్టేసుకుంటున్నారు ఒక్కొక్కలా, నోర్లు భరించలేకపోతున్నాం. నిన్న కాసేపు మాటకే నాకు బుర్ర తిరిగిపోయినట్టు అనిపించింది అసలు. అంత అరుపులు కేకలు, ప్రతి మాటకి ఆమె ఇచ్చే కౌంటరు అవసరమా, ఎందుకు? ఆల్రెడీ విన్నాము, బయటకు వెళ్ళావు, చూసావు, ఇకనైనా కొంచెం మార్పు రావాలి. మారితే ఆడియన్స్ నిన్ను గుండెల్లో పెట్టుకుంటారు. కొంచెం మారొచ్చు కదా, ఏముంది, విన్ అవుతావేమో చూడు, ట్రై చేయి. బట్ ఈసారి మాత్రం విన్ అవ్వాలంటే నేనైతే ఇంకొక విషయం, దివ్య విషయంలో నేనైతే చాలా హ్యాపీ అబ్బా. దివ్య నాకు రోజు రోజుకి నచ్చేస్తుంది ఆ పిల్ల. ఎందుకంటే తను పెట్టే పాయింట్స్ పాయింట్స్ అని ప్రతిసారి అంటుంటా. తనుజ ఆమె cunning, smart cunning, Divya smart but cunning కాదు, తను స్మార్ట్, ఉన్నది మనసులో ఉన్నది చెప్పేసిద్ది, మొహం మీద మాట్లాడిద్ది. అందుకే దివ్య అందరికీ శత్రువు అవుతుంది. బట్ నాకు అమ్మాయి బాగా నచ్చింది. గౌరవ్ మాట్లాడినప్పుడు భరణి గారు అండ్ శ్రీజ లోపలికి వచ్చినప్పుడు మీరు ఏమైనా ఇన్పుట్స్ వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారా, లైక్ మీకేమనిపించింది అన్నప్పుడు అందరూ అందరి విషయాలు చెప్పారు. దివ్య అంది ట్రస్ట్, అందరినీ ట్రస్ట్ చేసేస్తాడు, మంచి మనిషి, మంచిగా ఉండటం వల్ల అండ్ లాస్ట్కి బాండింగ్స్ వల్ల లైక్ కలిపేసుకోవడం వల్ల అతనికి లాస్ అవుతుంది, ఆడటం బాగా ఆడితే బాగుంటుంది అనే విషయాలు అలా చెప్పేసింది. గౌరవ్ పాయింట్ ఏంటి అంటే అతను కూడా ఏమన్నాడంటే మీరు నాకు ఏమంటారు ఓవర్ థింకింగ్ అంట, ఓవర్ కాన్ఫిడెన్స్ అంట. ఏంటి ఓవర్ కాన్ఫిడెన్స్? అసలు నాకు నువ్వు ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపిస్తుంది గౌరవ్. అసలు ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాలేదు. ఇంగ్లీష్లోనే కదా రాసావు, ఆ ఇంగ్లీష్లో రాసింది కూడా నీకు అర్థం కాకపోతే ఎలా? నువ్వు కదా ఆయన తీసేసింది. ఆయన ఏమంటారు ఫుల్ పవర్ఫుల్ లేకపోతే మనకి కాంపిటేటర్ అని చెప్పి ఫస్ట్ ఆ బాల్ టాస్క్లో ఫస్ట్ తీసేసింది అతన్ని నువ్వే కదా, ఎందుకు తీసేసావు? పాయింటే కదా. ఆ టీంలో దివ్య కూడా ఉంది కాబట్టి నీతో ఆడింది టీమ్ గేమ్, మేము డిసైడ్ చేసుకొని చేయాలి కాబట్టి చేసాము అని ఆడుతుంటే ఇక్కడ భరణి గారు తనుజతో మాట్లాడుతున్నారు. తనుజ దివ్యకు ఒకసారి చెప్పు ఇలా ఇలా అని చెప్తే దివ్య తనుజ ఏమందంటే నేను చెప్తే బాగోదు మీరే చెప్పండి అని చెప్పి చెప్పింది. కరెక్ట్గానే చెప్పింది ఆ పిల్ల కూడా. ఈలోపు దివ్య అంతకు ముందే సుమన్ శెట్టి, దివ్య, తనుజ వీళ్ళందరినీ కూర్చోబెట్టి భరణి గారు మాట్లాడారు. అంటే మళ్ళీ వచ్చిన తర్వాత బాండింగ్స్ ఏం పెట్టుకోవద్దు, మనం ఎలా ఆడాలో మనం ముందుగా ప్లాన్ చేసుకొని రాలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి అందరితో కూడా అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దానికి దివ్య ఫీల్ అయింది, నాకు వాళ్ళతో వీళ్ళతో కలపొద్దు అని. ఎందుకు అంటే దివ్యకి తనుజ మీద పాయింట్స్ ఉన్నాయి. డాగర్ ఇస్తే తనుజని నామినేట్ చేయాలన్న ఉద్దేశం దివ్యకు ఉంది క్లియర్గా. మేబీ అది తెలిసి మన భరణి గారు తనకు ఆ డాగర్ ఇవ్వలేదా కాదేమో కదా తెలీదు. బట్ తను ఇచ్చిన నిఖిల్ మళ్ళీ తనుజనే నామినేట్ చేశాడు. హైలైట్ కదా అసలు, మామూలు విషయం కాదు. సో ఇది జరిగింది ట్విస్ట్. ఇక్కడ ఏమైందంటే దివ్య నాకు అందరితో పాటు కూర్చోబెట్టి మాట్లాడొద్దు, నాకు ఏమైనా చెప్పాలనిపిస్తే నాకు మాత్రమే చెప్పండి అంది. హైలైట్ ఇది కూడా, ఎందుకంటే దివ్య కూడా ఫీల్ అయింది ఇక్కడ. ఎందుకంటే తనుజ విషయాల్లో చాలా విషయాల్లో ఆమె మొత్తము ఏమంటారు దాన్ని ఇచ్చేస్తా ఉన్నట్టుంది. సో అందుకనే తనకి అలా అనిపించిందేమో అనిపిస్తుంది నాకు. సో ఈ ఎంటైర్ విషయం చూసుకుంటే భరణి గారు బయట నుంచి వచ్చిన తర్వాత తనుజకి క్లోజ్ అయ్యి దివ్యకి కొంచెం మామూలుగా ఉండాలి అనుకుంటున్నారా, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఏమైనా ఇన్పుట్స్ ఇచ్చారా ఏమో నాకు అర్థం కాదు. బట్ చూద్దాం ఏం జరిగిద్దో. నాకైతే భరణి గారు రావాలని కోరుకుంటున్నాను. బట్ ఈ వీళ్ళ మధ్యలో మళ్ళీ నలిగిపోకుండా మామూలుగా ఉండాలి. హైలైట్ పాయింట్ ఏంటి అంటే మాధురక్క భరణి గారి కోసం చికెన్ కూర వండారంట, ఫుల్గా అయితే మంచిగా వడ్డించారు, తిన్నారు. సో ఇది హైలైట్ అని చెప్పాలి ఎపిసోడ్లో. చూద్దాం రేపు ఏం జరుగుతుందో. వెయిట్ ఫర్ భరణి గారు వస్తే ఇద్దరు రావాలి, లేదా ఒక్కరే వస్తే మాత్రం భరణి గారే రావాలి.